హాయ్ అండి, అంతా బాగున్నారా అండి? ఇలా వచ్చేసేయండి, మీకు ఒక టిప్ చెప్తాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం, టైలరింగ్ కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం బారు కుట్టు వస్తే చాలండి. ఇలా ఫోల్డింగ్ మన వైపు వచ్చేలాగా, అంచులు మనకి ఎదరవైపు వచ్చేలాగా పెట్టుకోండి బ్లౌజ్ ముక్కల్ని. ఇవి మంచి ముక్కలేనండి, లైనింగ్కి ఇవే వాడుతుంది మా అమ్మాయి. టీ మీటర్ల జాకెట్ ముక్కలు, ముప్పై రెండు నడుము కొలత జాకెట్ ఇది. చూడండి, త్రీ ఇయర్స్ బ్యాక్ నేను తనకి ఇలా కట్ చేసి ఇచ్చాను. నేను ఎప్పుడు ఇలా కట్ చేసి ఇస్తూ ఉంటాను. ఇది మాత్రం త్రీ ఇయర్స్ బ్యాక్ కట్ చేసి ఇచ్చానండి. తను ఒక జాకెట్ ముక్కతోటి ఇలా కటింగ్ తీసుకుంటుంది, తనకు అవసరం లేని జాకెట్ ముక్కతోటి. ఇలా పరుచుకుని నీట్గా కట్ చేసుకొని బ్లౌజులు తను కూడా స్టిచ్ చేసుకుంటుందండి. తనకు మాత్రం కటింగ్ రాదండి, స్టిచ్చింగ్ మాత్రం అంతంత మాత్రంగా వచ్చు. బార్ కుట్లు వస్తే చాలండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళు సైతం ఇలా కటింగ్ పీసులు తీసి పెట్టుకొని మీరు ఇలా పరుచుకొని కట్ చేసుకొని ఈజీగా కుట్టుకోవచ్చండి, ఎలాంటి టెన్షను లేకుండా. మ్యారేజ్ అయిన తర్వాత కూడా నేనే కుట్టిచ్చేదాన్ని, కానీ ఒక టెన్ ఇయర్స్ నుంచి నాకు ఇలా కటింగ్ పీస్ తీసి ఇవ్వమ్మా నేనే కుట్టుకుంటాను అని చెప్పి తనే తయారు చేసుకుంటోంది బ్లౌజులు. నేను వచ్చేసరికి ఆల్రెడీ రెండు బ్లౌజులు తయారు చేసుకుంది శారీస్ మీదవి. తను ఎక్కువగా శారీలో బ్లౌజులే కుట్టుకుంటుందండి, అందువల్ల అన్నీ లైనింగ్ జాకెట్లేను, సాదా జాకెట్ అనేది తనకు ఉండదు అసలు. ఇలా పరుచుకోండి. ఇది ఎలా పరుచుకోవాలో నీట్గా చూపిస్తున్నాను చూడండి. ఒకవైపు వీప్ పార్ట్ పరుచుకోండి, తర్వాత సెంటర్ పాయింట్ పరుచుకోండి, తర్వాత నెక్స్ట్ ఆ చివరికి హ్యాండ్స్ పరుచుకున్నారంటే చాలండి, నీట్గా వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగా కటింగ్ వచ్చేస్తుందో ఇలా ఉంటే. నేను ఇప్పుడైతే కట్ చేయటం లేదు, నేను మీకు ఐడియా కోసం ఇది ఒక టిప్పు లాగా చెప్పాలన్న ఉద్దేశంతో నేను మీకు ఇది చూపిస్తున్నాను. జాకెట్ వీప్ పొడవు వచ్చేసి ఖర్చులు పోను పద్నాలుగు అండి. అది మీరు అలాగే పెట్టేసుకోవచ్చు. నడుం కొలత వచ్చేసేసి ముప్పై రెండుని నాలుగో భాగం ఎనిమిది, ఒక పాయింట్ మనం వీప్ టక్స్ల కోసం కలుపుకోవాలి కాబట్టి తొమ్మిది, ఖర్చుల కోసం సైడ్ ఖర్చుల కోసం ఒక రెండు పాయింట్లు. చూడండి, ఈ జాకెట్ మీకు కొలిసి చూపిస్తాను. తను కుట్టేసుకున్నది నేను వచ్చేసరికి ఈ బ్లౌజ్ కూడాను మీకు ఇదేనండి. నేను నెక్కి శారీలో క్లాత్ తోటి పైపింగ్ పెట్టాను, వీడియో షార్ట్ పెట్టాను చూడండి. ఖర్చులు ఉక్సుల కాజాల పట్టి పోను ముప్పై రెండు వచ్చిందండి. అసలు ఎంత ఈజీనో చూడండి. ఇలా మీరు కటింగ్ పీసెస్ పెట్టుకొని కటింగ్ చేసుకోవడం ఎంత చేతగాని వాళ్ళకైనా వచ్చేస్తుందండి, చేతవుతుంది ఇది. స్టిచ్ చేసుకోవటం, బారు కుట్లు వేసుకోవటం కాస్త ఉక్సులు పట్టి, కాదాలు పట్టి, షేప్ పట్టీలు వేసుకోవడం అవి వస్తే చాలండి. నడుం కొలత కరెక్ట్గా తీసుకోగలిగితే చాలండి. నడుం కొలతను బట్టే మనం బ్లౌజ్ మొత్తం కటింగ్ చేసుకోవచ్చు. నడుం కొలత ఎనిమిది వచ్చింది కదా, ముప్పై రెండు అయితే నాలుగో భాగం ఎనిమిది, దానికి ఒక ఇంచు కలుపుకోవాలి. తర్వాత ఖర్చుల కోసం రెండు పాయింట్లు సరిపోతుందండి, బ్లౌజ్ కరెక్ట్గా వచ్చేస్తుంది. షోల్డర్ నుంచి ఫ్రంట్ భాగంలో పెద్ద షేప్ కుట్టు కిందకి ఎంత ఉన్నది ఖర్చులు పోనే చూసుకోవాలండి. కింద ఒక హాఫ్ ఇంచి, పైన ఒక హాఫ్ ఇంచి ఖర్చులు పోనే చూసుకోవాలి. పన్నెండున్నర పాయింట్ వచ్చింది. పైన కింద హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు ఖర్చులు వదిలేసి పెట్టుకుంటే కరెక్ట్గా సెట్ అయిపోతుందండి బ్లౌజు ఎలాంటి వారికైనా కూడాను. చూడండి, ఆమ్ రౌండ్ కూడా కొలుస్తున్నాను నేను, ఎంత వచ్చింది అనేది ఎనిమిదిన్నర తొమ్మిది వచ్చిందండి కరెక్ట్గాను. నడుం కొలతను బట్టే వస్తుందండి చంక కూడాను. ఈ ఫ్రంట్ వచ్చేసి నెక్కు ఆరు ఆరు ఉందండి. నేను ఇది త్రీ ఇయర్స్ బ్యాక్ కట్ చేసిన బ్లౌజ్ అండి. తను మధ్య మధ్యలో బయట కుట్టించుకుంటే చెడిపోతున్నాయి జాకెట్లని, నాకు కుట్టి పంపించడం కుదరనప్పుడు జాకెట్లన్నీ చెడిపోతున్నాయమ్మా శారీ మీద జాకెట్లని తను ఇలా టెన్ ఇయర్స్ నుంచి ఇలా నా చేత కటింగ్ పీసెస్ తీసుకొని తన కుట్టుకోవటం, ఒకటి రెండు జాకెట్లు చూపిస్తే చాలండి తను కుట్టుకోవటంలో లైన్లో పడింది. ఇప్పుడు తన జాకెట్లు తనే కుట్టుకుంటోంది. బయట వచ్చేసేసి పైపింగ్ వేసి జాకెట్లు కుడితే లైనింగ్ జాకెట్లు రెండు వందలు తీసుకుంటున్నారమ్మా అని చెప్తోంది. తనకు తీరినప్పుడు, తన ఇంటి పని చేసుకుంటూ తీరినప్పుడు తన బ్లౌజులు తను కుట్టుకుంటుంది. పట్టీలకి షేప్ పట్టీలకు కూడా చక్కగా వచ్చేస్తుందండి క్లాతు. నెక్కు పీసులు కూడాను బాగా వస్తాయి, ఇబ్బంది లేకుండాను. అండ్ పొడవు ఆరున్నర ఉంది, పట్టీకి పోను చేయి పట్టీకి పోను ఆరున్నర ఉంది, అంటే అర పాయింట్ ఖర్చులకి ఆరు వస్తుంది బ్లౌజ్ కుట్టుకునేసరికి. స్టిచ్ చేసేటప్పుడు చంకలు కుట్టు జాయిన్ చేసుకునేటప్పుడు హ్యాండ్స్ తనకి ఒక అటు ఇటు పాయింట్ పాయింట్ తగ్గుతోందని చెప్పింది. అందుకని అలా పెంచుకొని కట్ చేసుకోమ్మా సరిపోతుంది అని చెప్పాను నేను. అవి కటింగ్ పీసెస్ కొద్దిగా అటు ఇటు పీసులు పోయి అవి అలా తక్కువ వచ్చేసాయి. ఇప్పుడు మళ్ళీ ఒక పాయింట్ పెంచుకుంటే సరిపోతుందండి. ఈజీగా ఇలా కటింగ్ తీసుకోవచ్చు. ఎంత చేతగాని వాళ్ళైనా కానీ కటింగ్ పీసులు తీసి పెట్టుకోవచ్చండి. న్యూస్ పేపర్తో కూడా కట్ చేసి పెట్టుకోవచ్చు. చేతి లూజు ఐదున్నర ఉంది, ఖర్చులకి రెండు పాయింట్లు ఉంది. అలా కరెక్ట్గా తీసి రెండు పాయింట్లు ఖర్చులకు తీసుకోవాలండి. మనం కుట్టిన తర్వాత దాన్ని మనం కొంచెం నీట్గా తయారు చేసుకుంటే ఎంత లేదన్నా కానీ కొంచెం తగ్గుతుంది. ఆ మాత్రం ఖర్చులు లేకపోతే ఎవరికి జాకెట్టు ఇదిగా అనిపించదండి. అండ్ ఫ్రంట్ వైపు కూడా క్రాస్ తీసి పెట్టేశానండి. అన్నీ కటింగ్ చేసేసి పీసెస్ ఇచ్చేస్తే తను ఈజీగా ఇలాగే పరుచుకుని ఎలా కట్ చేసుకోవాలో కూడా నేర్పించాను. ఇలా పరుచుకొని చక్కగా కట్ చేసుకుంటుంది. తన జాకెట్లు చాలా బాగుంటాయి, బాగా కుట్టుకుంటోంది. తన దగ్గర ఇప్పుడు పది జాకెట్ల దాకా లైనింగ్ జాకెట్లు ఉన్నాయి. రీసెంట్గా రెండు కుట్టింది, ఇంకా ఎనిమిది జాకెట్లు ఉన్నాయి అంటుంది. జాకెట్ రెండు వందలు వేసుకున్నా కానీ పది జాకెట్లు రెండు వేలు అవుతాయి కదండి. బయట పని చేయక్కర్లేదండి, మీ సొంత పని మీరు చేసుకుంటేనే మీకు ఆదాయంగా ఉంటుంది. జాకెట్లు కూడాను నీట్గా కుదురుతాయండి. తన జాకెట్లు ఎలాంటి ఉగ్గులు చంక కింద కానీ, నెక్కుల దగ్గర కానీ, విమ్ము దగ్గర కానీ ఎలాంటి ముగ్గులు లేకుండా చక్కగా నీట్గా ఉంటాయండి బ్లౌజులు. షేప్ పట్టీ కూడాను ఉక్సులు పట్టీ కాజాల పట్టీ వైపు ఏమో మూడు పాయింట్లు ఉందండి. ఇటు చంక కింది భాగంలో రెండు గీతలు తక్కువగా మూడు పాయింట్లు ఉంది, మధ్యలో రెండున్నర ఉందండి. అదే కటింగు ఆ పీసెస్తో చేసుకోవటమే కాబట్టి ఎలాంటి మార్పులు చేర్పులు రావు. మన బాడీలో కొలతలు ఏమన్నా చిన్న చిన్న మార్పులు వస్తే అవి మనం అప్పటికప్పుడు సరి చేసుకుంటూ జాగ్రత్తగా కుట్టుకోవచ్చండి బ్లౌజులు. దగ్గర వీప్ పట్టీలకు కూడా వస్తుందండి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఈ మిగిలిన భాగంలో మనం మెడ ముక్కలు తీసుకోవచ్చు. షేపుకు కూడాను ఉక్సులు పట్టీలు, కాదాల పట్టీలు, షేపుకు కూడా ఇంకొక ముక్క డబల్ ముక్క తీసుకోవచ్చు. రెండు ముక్కలు ఉంటేనే లైనింగు జాకెట్ బాగుంటుంది. పాయింట్ల బిట్ అని చూపిస్తున్నాను చూడండి. కరెక్ట్గా తను ఇలాంటి మంచి మంచి ముక్కలే తెచ్చుకుంటుంది. అదేమంటే లైనింగ్కి వేయబడితే అవి వేసేస్తే బ్లౌజులు తొందరగా పాడైపోతున్నాయమ్మా, ఇలా మంచి ముక్కలు వాడితేనే శారీతో పాటు బ్లౌజులు ఉంటున్నాయి. మళ్ళీ మళ్ళీ బ్లౌజులు కుట్టుకోవాలంటే కుదరదు కదా. నేను మీకు ఇచ్చే ఈ సలహాలు మా అమ్మాయికి ఇచ్చినట్టే ఇస్తున్నానండి. మీకు చాలా ఉపయోగంగా ఉంటుంది ఈ వీడియో అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో పెడుతున్నాను. టైలరింగ్ అంటే ఎక్కువగా భయపడుతూ ఉంటారు, రాదేమో చేతకాదేమో అని. ముందు ఆ భయాన్ని వదలండి. మీరు ఆ భయాన్ని వదిలి ధైర్యంగా ఒకటి రెండు జాకెట్లు నేను చెప్పిన పద్ధతిలో కుట్టుకోండి. అవిగోనండి, నేను ఊరి నుంచి వచ్చేసరికి తను ఈ రెండు బ్లౌజులు స్టిచ్ చేసుకుంది. తనకి పైపింగ్ సరిగ్గా రావట్లేదని అంటే నేను దగ్గర ఉండి, అందులో లైనింగ్ జాకెట్లు, ఈ జాకెట్ కూడాను కొంచెం వేరేగా ఉంది, కొంచెం క్రషింగ్లో ఉంది. అయినా దానికి కూడాను పైపింగు నీట్గా వచ్చేలాగా చూపించాను నేను. నిన్న నేను చూపిస్తే తను కుట్టుకుంది పైపింగు. మామూలు పైపింగ్ అయితే తనకు బాగానే వచ్చు. ఈ పైపింగు ఈ జాకెట్కి కొంచెం దగ్గరుండి చూపిస్తే తను కుట్టుకుంది. అది కూడా నేను షార్ట్ వీడియో పెట్టాను చూడండి. నైటు పెట్టాను, తెల్లవారేసరికి ఒక ఆరు వందల మంది దాకా చూసారండి ఆ వీడియో. నేను కొత్తగా పెట్టిన వీడియో అండి, స్కిప్ చేయకుండా చివరికంటా చూడండి. వాల్యుబుల్ టిప్స్ కనిపిస్తూ ఉంటాయి మీకు. లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.